ఈ అద్భుతమైన ఆట. punjab kings అనుకోకుండా అద్భుతమైన బ్యాటింగ్తో 244 పరుగులు స్కోరు చేశాయి. GT ధీమాగా ఆడటం మొదలుపెట్టింది, కానీ వికెట్లు ఉంటే సాధ్యమనే ఆలోచనతో పరిగెత్తు మొదలుపెట్టారు. సాయి మరియు బట్లర్ బలమైన ఆధారం వేసి మ్యాచ్లో ఆధిపత్యం చేయాలని దిశగా అడుగులు వేశారు. కానీ ఆర్ష్దీప్ సాయిని వెనక్కి పంపించి ఆ భాగస్వామ్యాన్ని కూల్చాడు. రుతర్ఫోర్డ్ వచ్చి తక్షణమే పరుగులు చేశాడు, కానీ దారి తప్పిన షాట్లతో గందరగోళం జరిగిందిప్పుడు. అతను విండోలో ఉండే ఫీల్డ్ ప్లేస్మెంట్ను పరిగణనలో తీసుకోకుండా ఎప్పటికీ ఆఫ్ సైడ్కు షాట్లు కొట్టేవాడు. లెగ్ సైడ్లో షాట్లు కొట్టడానికి ఎప్పటికీ ప్రయత్నం చేయలేదు. చివరిలో కూడా కొన్ని అవకాశాలను మిస్ అయి GT కేవలం 11 పరుగులతో పరాజయం చెందింది. ఆ దశే ప్రధాన మార్పు. PBKS అద్భుతంగా బౌలింగ్ చేసింది. ముఖ్యంగా 10 ఓవర్లు తర్వాత 3 17 పరుగుల ఓవర్లను అందించడం. విశాఖ ఆ ప్రారంభంలో చకచకా చేశాడు మరియు జాన్సన్ కూడా సహాయం చేశాడు. విశాఖ వికెట్ తీసుకోలేదు, కానీ అతని ప్రభావం చాలా పెద్దది. గట్టి వైడ్ యార్కర్స్ బౌల్ చేసి త్రోతులు కూడా సరైన సమయాలలో చేయగలిగారు. ప్రధాన గణాంకాలు: GT 16 సిక్సులు కొట్టి, ఇది వారి ipl ఇన్నింగ్స్లో అత్యధికమైన సంఖ్య. 2023లో LSG 14 సిక్సులను మించినది. GT యొక్క 232 ఫర్ 5 పరుగులు చేంజింగ్ సమయంలో అత్యధిక స్కోరు. 2023లో MI versus 233 for 3కి తర్వాత రెండవ స్థానంలో నిలబడింది. ముఖ్యమైన క్షణాలు: శ్రేయస్ అయ్యర్ శశాంక్కు సిరాజ్పై దాడి చేస్తూ ఆడమని చెప్పడం. తద్వారా చివరి ఓవర్లో PBKS 23 పరుగులు సాధించింది. మ్యాక్స్వెల్ గిల్ను అవుట్ చేయడం, కుడిచేతి బ్యాటర్ల నుండి మిస్ హిట్స్ను కన్ఫ్యూజ్ చేయడం, క్రమంగా పరుగులిచ్చే సమయంలో కూడా. ఆర్ష్దీప్ సాయిను ఆంగిలులు క్రాంప్ చేసి అవుట్ చేయడం. GT సమయం దాటినప్పుడు విశాఖ వైడ్ యార్కర్లతో ఆధిపత్యం సృష్టించగా రుతర్ఫోర్డ్ మార్పు చేయడంలో విఫలమయ్యాడు. మరిన్ని వీడియోలు, cricket అప్డేట్స్ మరియు వార్తలకు cricket కేకాను సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల్లో కలుద్దాం.